Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో TS TETకి సంబంధించిన తెలంగాణ సాహిత్యం, సంస్కృతి వీటిలో గద్య పఠనావగాహన నుండి కొన్ని ముఖ్యమైన ప్రశ్న జవాబులు తెలుసుకుందాం. గద్య పఠనావగాహన. క్రింది గద్యాన్ని చదివి దిగువనున్న ప్రశ్నలకు 1 నుండి 5 జవాబులిమ్ము. నీతి అనగా ఏమిటి? పరస్పర క్షేమానికి, సుఖప్రదమైన జీవితానికి సంఘమును పురోభివృద్ధి మార్గమున నడిపించేది. అవినీతిగా జీవించుటయే నీతి. కోట్లకు కోట్లు సంపాదించుటయే నీతి. భోగములు అనుభవించుటయే నీతి. దీనిలో సరైన సమాధానం పరస్పర క్షేమానికి, సుఖప్రదమైన జీవితానికి సంఘమును పురోభివృద్ధి మార్గమున నడిపించేది. అవినీతికి ముఖ్య కారణమేమి? స్వార్థము. అవినీతి పెరగడానికి ముఖ్య కారణమేమి? స్వల్పకాలంలో అత్యధిక సంపద సమకూర్చుకోవాలని సంఘములో దాదాపు ఎక్కువ మంది భావించినందువల్ల. అవినీతి అనగా ఏమి? నీతిని పాటింపక జీవించుట. మనిషిలో స్వార్థము, ధన వ్యామోహము ఎప్పటి నుంచి పుట్టినవి? ఆస్తి హక్కు లభించినప్పటి నుండి. సూట్స్ ఎందువలన అవసరమయ్యాయి? చలిదేశం కాబట్టి. ఇంగ్లండులో ఏది మానుకోకూడదనుకున్నాడు? స్వదేశీ వేషం. భోజనం ఎలా చెయ్యాలనుకున్నాడు? స్వయం పాకం. పక్క వేసుకోవడానికి ఏది తీసుకున్నాడు? ఇంట్లో కుట్టిన బొంత. 8 గజముల జపాను సిల్కు గుడ్డను గూర్చి ఎందుకు ఆలోచించడమైనది? స్వదేశీ పద్ధతిని అవలంబించుటకు. దమయంతి స్వయంవరమునకెవరెవరు వచ్చిరి? కుశశాల్మలి పక్ష జంబూ ద్వీపాదినాథులు. శివకేశవులెచటి నుండి స్వయంవరోత్సవమును చూసిరి? శివకేశవులంబరము నుండి స్వయంవరోత్సవమును చూసిరి.
దమయంతి నిజమైన నలుని ఎట్లు గుర్తించెను? అనిమేషత్వము, ఘర్మాంబు కణములు లేనివారు ఇంద్రాదులనియు, మిగిలిన ఐదవ వ్యక్తి తన ప్రియుడగు నలుడనియు గ్రహించెను. రాజులను దమయంతికెవరు పరిచయం చేసిరి? సరస్వతీదేవి. దమయంతికి సరస్వతీదేవి ఎందుకు సహాయపడినది? భీముని ప్రార్థనపై. దక్షిణాపథానికి వచ్చినవారు సంస్కృత ప్రాకృత వ్యవహర్తలు. ఆంధ్రులతో సంబంధం లేనివారు ఒడియావారు. వీరి కాలంలో ప్రాకృత భాష ఆదరించబడింది. శాతవాహనులు. క్రీస్తు పూర్వము దక్షిణాపథంలో ప్రచారంలో గల భాషలు ద్రావిడం. మాగధి భాష నుంచి పుట్టిన భాష వడియా. ద్రావిడ భాషలపై ప్రభావం చూపించినదేమి? సంస్కృత ప్రాకృతాలు. శశాంక విజయ రచయిత ఎవరు? శేషం వెంకట కవి. శశాంక విజయం ఎందువలన నీతిమాలిన కథ అయినది? దుర్నీతిని ఖండించకపోవుట. శేషం వెంకట కవి రచన ఇటువంటిది. నాటక పక్కి. శశాంక విజయాన్ని విమర్శించిందెవరు? వీరేశలింగం. పై అనుచ్ఛేదం ప్రకారం ఎవరి వ్యాఖ్యలు ఏకపక్షంగా ఉన్నాయి? వీరేశలింగం. క్రింది గద్యాన్ని చదివి దిగువనున్న ప్రశ్నలకు జవాబులిమ్ము. విమర్శకులు భాస్కర రామాయణంలో ఎన్ని రకాల ఛందస్సులున్నట్లు గుర్తించారు? 17. హర్షోద్వేగాన్ని వ్యక్తం చేయాలంటే ఈ వృత్తం ఉచితంగా ఉంటుంది. పృథ్వీ. మనోహ్లాదకరంగా కావ్యాన్ని రూపొందించాలంటే ఛాందస ఔచిత్యం ఉండాలి. ఈ గద్యానికి శీర్షికగా ఇది సరిపోదు. గుసగుసల వర్ణనలో ఛందస్సు. రావణుని వధించిన వాని గూర్చి వర్ణించువారెవరు? ప్రజలు.
క్రింది గద్యాన్ని చదివి ప్రశ్నలకు జవాబులిమ్ము. ఈ గద్యమునందు గోధర గురుని వద్దకు వచ్చిన వారెవరు? బ్రాహ్మణులు. హారులు సద్వృత్తాంతాన్ని ఎవరికి తెలియజేసిరి? సారంగధరునకు. గద్యములో ఎవరికి ఎరింగించి తోడ్కొని వచ్చారు? హితపురోహితులకు, బంధు సంతతికి, సారంగధరునికి, గోధరునికి, గోధర గురునికి. సరైన సమాధానం సారంగధరునికి. మౌనం ద్వారా అంగీకారాన్ని తెలిపిందెవరు? వధువు. గోధర గురుండు ఏమి చేయపూనుకున్నాడు? అల్లుడుని ఆహ్వానించుటకు, బంధువులను ఆహ్వానించుటకు, పండితులను ఆహ్వానించుటకు, పెళ్లి పనులు చేయుటకు. సరైన సమాధానం పెళ్లి పనులు చేయుటకు. ఈ గద్యాన్ని చదివి దిగువనున్న ప్రశ్నలకు జవాబులిమ్ము. ప్రస్తుత మహాభారత సన్నివేశం ఎక్కడ జరిగింది? గాంగ సైకతంలో. ప్రస్తుత మహాభారత సన్నివేశం ఎక్కడ జరిగింది? హస్తినాపురిలో, హృషీకేశంలో, గాంధారలో, గాంగ సైకతములో. గాంగ సైకతములో. ధర్మరాజుని ఓదార్చిన వారిలో వీరు లేరు. భీముడు, వ్యాసుడు, భీష్ముడు, అర్జునుడు. సరైన సమాధానం భీష్ముడు. అశ్వమేధం చేయలేకపోవుటకు కారణమేమి? భూమిపై రాజులు లేరు, యుద్ధంలో అశ్వాలన్నీ దెబ్బతిన్నాయి, బంధుగణం మృతి పొంది ధనాగారం రిక్తమైనది. ధనాగారం రిక్తమైనది. పాపము పోవుటకు యజ్ఞయాగాది కర్మలను చేయుము అని సూచించిన వారెవరు? విదురుడు, భీముడు, వ్యాసుడు, శ్రీకృష్ణుడు. సరైన సమాధానం వ్యాసుడు. యజ్ఞము వలన ఏమి సంభవిస్తుంది? ధనాగారం రిక్తమవుతుంది, భూమి పవిత్రమవుతుంది, బ్రాహ్మణులు లాభపడతారు, రాజులందరూ శిక్షించబడతారు. సరైన సమాధానం భూమి పవిత్రమవుతుంది.
రేపటి వీడియోలో మరికొన్ని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.